జీవితమంటే జీవితమంటే ఒక పుస్తకం, జీవితంలో ముఖ్యమైన పుస్తకం జీవితం, ఈ జీవితం. జీవితమంటే భావాలనే అక్షరాలతో నిండి ఉండేదే పుస్తకమనే జీవితం. మౌనంతోనే ముందుకు సాగిపోయే పుస్తకమే ఈ జీవితం, పుస్తకమే ఈ జీవితం. జీవితమంటే ప్రతి ఒక్కరూ వారికి తెలియకుండానే చదివే పుస్తకం జీవితం. ఎంత చదివినా ముగిసిపోని పుస్తకం జీవితం, ఈ జీవితం. జీవితమంటే ఎంత నేర్చుకున్నా ఇంకా నేర్చుకోవలసిన పుస్తకం జీవితం, ఈ జీవితం. ఎంత తెలుసుకున్నా ఇంకా ఇంకా తెలుసుకోవలసిన పుస్తకం జీవితం, ఈ జీవితం. జీవితం అంటే ఎంత మేరకు నేర్చుకున్నా పూర్తి కాని పుస్తకం జీవితం, ఈ జీవితం. ఎంత తిరగేసి చదివినా తరగిపోని పుస్తకం జీవితం, ఈ జీవితం. జీవితమంటే జీవితకాలం వరకు చదవాల్సిన పుస్తకం జీవితం. ప్రతి ఒక్కరూ వారి వారి అనుభవాలను రాసుకునే పుస్తకమే ఈ జీవితం, పుస్తకమే ఈ జీవితం. జీవితమంటే ప్రతిరోజు రాసే పరీక్షనే పుస్తకమనే జీవితం. ప్రతిరోజు సాగిపోయే జీవితమే పుస్తకమనే జీవితం. జీవితమంటే ప్రతిరోజు నేర్చుకోవలసిన పాఠం పుస్తకమనే జీవితం, ఈ జీవితం. ప్రతి ఒక్కరూ చదవాల్సిన పుస్తకం జీవితం. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు చదివి నేర్చుకోవలసిన పుస్తకం జీవితం, ఈ జీవితం. జీవితం అంటే ఎప్పుడు నీ నీడలాగా వెన్నంటి ఉండే పుస్తకమే జీవితం. ఈ జీవితం ప్రతి క్షణం నీ వెంట ఉండే పుస్తకమే జీవితం. ప్రతి క్షణం ప్రతిరోజు నీ వెంట ఉండే పుస్తకమే జీవితం. ఈ జీవితం జీవితమంటే జీవితకాలం వరకు నీకు తోడుగా ఉండే పుస్తకమే జీవితం. ఈ జీవితం ప్రతి క్షణం నీ నీడలా నీ వెన్నంటి ఉండే పుస్తకమే జీవితం. ఈ జీవితం జీవితకాలం వరకు నీకు తోడుగా ఉండే పుస్తకమే జీవితం. ఈ జీవితం జీవితకాలం తర్వాత అందరూ కూడా చదువుకునే పుస్తకమే మనిషి జీవితం. ప్రతి ఒక్క మనిషి జీవితం ఈ మనిషి జీవితం. జీవితమంటే జీవితమంటే ఒక పుస్తకం. ఈ పుస్తకమే ఒక మనిషి జీవితం.